కార్తీక పౌర్ణమి పురస్కరించుకుని కాకినాడ న్యూపోర్ట్ రైల్వే స్టేషన్ ఎదురుగా వెంకటేశ్వర నగర్లో వేంచేసి ఉన్న శ్రీ అన్నపూర్ణ సమేత కాశీ విశ్వేశ్వర స్వామి ఆలయంలో సువర్ణ జలపాశుపత రుద్రాభిషేకాలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి కాకినాడ సిటీ ఎమ్మెల్యే వనమాడి కొండబాబు ముఖ్య అతిథిగా హాజరై రుద్రాభిషేకంలో పాల్గొని స్వామివారిని దర్శించుకున్నారు. ఈ కార్యక్రమానికి హాజరైన ముఖ్య అతిథి వనమాడి కొండబాబును ఆలయ ధర్మకర్త వారసులు మల్లవరపు సూరజ్ సత్యకుమార్, వాకచర్ల మల్లేశ్వరరావులు శాలువాతో సత్కరించి జ్ఞాపకం అందజేశారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న డివిజన్ నాయకులకు ఆలయ ప్రథమ పూజారి సుబ్రహ్మణ్య శివాచార్య శాలువాలతో సత్కరించారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం నాయకులు గాది శివరామకృష్ణ, వమ్మి బాలాజీ, తుమ్మల రమేష్, ఎనిమిరెడ్డి మాలకొండయ్య, మండవల్లి నాగేశ్వరరావు, భారపు రమేష్, సుబ్రహ్మణ్యం, కూటమి నాయకులు పాల్గొన్నారు.
కార్తీక పౌర్ణమి సందర్భంగా కాకినాడ పోర్ట్ రైల్వే స్టేషన్ పరిధిలో ఉండేటటువంటి శ్రీ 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 అన్నపూర్ణ విశ్వేశ్వర స్వామి వారి దేవాలయంలో ఈరోజు ఉదయం నుంచి మన పంతులు గారు సుబ్రహ్మణ్య శర్మ గారు వారి యొక్క బృందం అందరూ కూడా ఉదయం నుంచి విశేషమైనటువంటి కార్యక్రమాలు భక్తులతోటి నిర్వహించబడుతుంది. సాయంత్రం జ్వాల మహోత్సవం కూడా ఘనంగా జరిగేటటువంటి అవకాశం ఉంది. ఆ విధంగా ఈ శివాలయం ద్వారా ఈ యొక్క భక్తులందరికీ కూడా ఈ కార్తీక మాసంలో జరిగేటటువంటి ఉపవాసాల దీక్షలతో పాటు అన్ని విధాల ఆ స్వామివారి ఆశీస్సులు ఉండాలని ఈరోజు ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మన సిటీ ఎమ్మెల్యే కొండబాబు గారికి, ఇక్కడ వచ్చినటువంటి కూటమి ప్రతినిధులందరికీ కూడా ఈ యొక్క కార్తీక మాస శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ టెంపుల్ అభివృద్ధి కోసం కూడా ఇప్పుడే ట్రస్టీ తరఫున విశ్వేశ్వరరావు గారి అబ్బాయి విషయం చెప్పారు నాకు. 4 ఎకరాలు ఈ గుడికి భూమి ఉంది, దానికి వచ్చే ఆదాయం అంతా కూడా గుడికే ఖర్చు పెడుతున్నామని చెప్పారు. కానీ ఎమ్మెల్యే గారు మాట్లాడుతున్న సమయంలో ఈ గుడి ఇక్కడ లోతు కొద్దిగా రోడ్లకి లోతుగా ఉంది, దీన్ని వెంటనే డెవలప్ చేయడం కోసం ఒక ప్రణాళిక తయారు చేయమని చెప్పేసి కూడా వారు ఆదేశాలు ఇచ్చున్నారు. ఆ విధంగా ట్రస్టీ తరపున ట్రస్టీ పెద్దలు కానివ్వండి, గుడి తరపున మనకున్నటువంటి పురోహితులు కానివ్వండి, అందరూ దీన్ని ఏ విధంగా డెవలప్ చేయాలని ఆలోచన చేసినట్లయితే ఇక్కడ ఉండేటటువంటి కాలనీ పెద్దలతో పాటు ఎమ్మెల్యే గారి యొక్క సహకారం కూడా ఉంటుందనే విషయం వారు చెప్పకనే చెప్పారు. కాబట్టి అందరికీ ధన్యవాదాలు. కార్తీక మాస శుభాకాంక్షలు మరొకసారి.
ఈరోజు కార్తీక పౌర్ణమిని పురస్కరించుకుని మన పోర్ట్ రైల్వే స్టేషన్ దగ్గర ఉన్నటువంటి ఈ శివాలయానికి విశేషమైన జనం రావడం జరిగింది. అలాగే ఇక్కడ రుద్రాభిషేకం చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి మా ప్రియతమ నాయకులైనటువంటి వన్నవాడ వెంకటేశ్వరరావు గారు ప్లస్ గుడి యాజమాన్యం కూడా వచ్చి యాజమాన్యంతో పాటు ఇక్కడ లోకల్ నాయకులు కూడా అందరూ వచ్చి ఈ పూజా కార్యక్రమంలో పాల్గొని అందరికీ మంచి జరగాలని, వారికి కూడా మంచి జరగాలని, కాకినాడ ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలని మహారుద్రాభిషేకం కార్యక్రమం మా సుబ్రహ్మణ్య శర్మ గారి ఆధ్వర్యంలో అత్యంత వైభవంగా జరిగింది. మరొక్కసారి కాకినాడ ప్రజలందరికీ కూడా మా వనమాడి వెంకటేశ్వరరావు గారి తరపున మరియు మా తెలుగుదేశం కేడర్ తరపున, గుడి యాజమాన్యం తరపున, భక్తుల తరపున, అందరి తరపున కూడా పౌర్ణమి శుభాకాంక్షలు తెలియజేస్తాం.
పౌర్ణమి సందర్భముగా అన్నపూర్ణ విశ్వేశ్వర స్వామి వారి ఆలయంలో సుగంధజల పాశుపత మహారుద్రాభిషేకము, లక్ష కుంకుమార్చన మరియు జ్వలాతోరణ కార్యక్రమంలో అత్యంత వైభవంగా జరపబడ్డాయి. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా కాకినాడ సిటీ ఎమ్మెల్యే వనమాడి కొండబాబు గారు, వారి యొక్క మిత్రబృందం అందరూ కూడా వచ్చి ఈ కార్యక్రమం పాల్గొని కార్యక్రమం విజయవంతం చేశారు.
ఏమండి, ఈ గుడి 1963లో శంకుస్థాపన అయిందండి. 76లో ప్రతిష్ఠ అయింది. ఇది మా నాన్నగారు అయి ఉండి కాశీ విశ్వేశ్వరరావు గారు, వైజయంతి గారి చేత ఈ గుడి ప్రతిష్ఠ అయింది. ఇటు శివాలయం, అటు వెంకటేశ్వర స్వామి గుడి. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ప్రతిరోజు కార్యక్రమాలు అన్నీ, పూజలు అయినాయి, అన్నీ అవనివ్వండి. చాలా పంతులు గారు అది కూడా చేయడం అది బాగా జరిగింది, బాగా జరుగుతుంది. నెక్స్ట్ ఈ కార్తీక పౌర్ణమి, కార్తీక సోమవారాలు అవి కూడా కాదు, విశేష పూజలు ఈ గుళ్ళో అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా జరుగుతున్నాయి.